భ్రమపడితే అది మీ భ్రమే తప్ప దాంట్లో ఏమాత్రం కూడా మీరు ఫలితం చూడబోరు. ఈ మాట చాలా స్పష్టంగా పైనుంచి చెప్పమన్నారు. అధిష్టానం దూతగా మీకు కమ్యూనికేట్ చేస్తున్నా, ఈ మాటను చేరవేస్తున్నా. మీ మీ గ్రామాల్లో, మీ మీ వార్డుల్లో, మీ మీ బూతుల్లో మీరు తీసుకొచ్చే దేశభక్తి. మోడీ అంటే ఒక ఏనుగు. మీకు ఏనుగు గురించి తెలుసు కదా. ఏనుగు రెండు రకాల పండ్లు ఉంటాయి. ఒకటి బయట కనబడేటి, ఇంకోటి బొక్కి తినేటి. అంటే అది తినే పండ్లు వేరే ఉన్నాయి. ఏంటి దాని పేరు? అదాని, అంబానీ సాంప్రదాయం. ఇవన్నీ ఉత్త పాస్ ముచ్చట్లు. ఇవన్నీ వీటి గురించి మనం ప్రజలకు చెప్పాలి.
లేదు. అటువంటి స్థాయిలో మనం ఎంత మెజారిటీ రాకపోతే మాత్రం ఈరోజు ఏదో బీజేపీ వేవ్ ఉందని చెప్పి మతాల పేరు, కులాల పేరు చెప్పి ఏదైతే రాజకీయం చేస్తున్నారో దాన్ని తిప్పికొట్టడంలో పూర్తి బాధ్యత మన యువకుల పైన ఉంది, మన పైన ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మీరు మనం గ్రామాలలో వెళ్ళి చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇంతవరకు బీజేపీ 10 సంవత్సరాల నుంచి ఉన్నది కదా, పాలిస్తున్నారు కదా, దాంట్లో నీవు లబ్ధి పొందిన, మీరు లబ్ధి పొందింది ఏంటి, మీ కుటుంబానికి వచ్చిన లబ్ధి పొందింది ఎవరైనా ఒక్క కార్యకర్తనైనా ఎక్కడైనా పేరు చెప్పి చెప్పగలుగుతాడా? బీజేపీ నుంచి నేను ఫలానా దాన్ని నేను లబ్ధి పొందినా, ఈ రోజు నేను దీన్ని బాధపడ్డా, మోదీ గారి నుంచి నేను బాధపడ్డా, మనమే మీరైనా చెప్పండి ఎవరైనా ఒకరు ఏదైనా ఉందా? అదే కాదు, మనం ఏదైతే 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పాలన విసిగిపోయి వచ్చిన గత 30 రోజులు 90 రోజుల పాలన లోపల మనము వచ్చిన 4 గ్యారంటీలను అమలు చేసుకొని ప్రతి ఒక్క ఇంటి లోపల కూడా ఒక గ్యారంటీని అనుభవిస్తున్నాము, మనము పథకాలను అనుభవిస్తున్నాము. అంటే కాంగ్రెస్ పార్టీ గొప్పనా బీజేపీ గొప్పనా అంటే ఒక్క విషయాన్ని కూడా మనం అందరం కూడా మోటుగా ఊళ్ళల్లో పోయి మనం చెప్పవలసిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఊళ్ళల్లో ఏమవుతుందంటే ప్రజెంట్ సిచ్యువేషన్ లో నలుగురు కార్యకర్తలు ఉంటారు. ఆ బీజేపీ నలుగురు పోయి నాలుగు సార్లు చెప్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు 50 మంది ఉన్నారు కానీ 2 సార్లు కూడా వస్తలేరన్న టాక్ అయితే వస్తున్నారు. కాబట్టి కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడోళ్ళు అక్కడ పని చేసుకొని ఇంకా ముందు మన రంజిత్ అన్న గారి గెలుపు కోసం మనం అందరం కూడా సహాయశక్తుల కృషి చేశామో తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
వల్లే ఈరోజు ఎన్ఎస్యూఐ కానీ యువజన కాంగ్రెస్ వాళ్ళే అని చెప్పి మాకు ప్రధానమైనటువంటి నమ్మకం ఉంది. మీ ధైర్యం వల్లనే, మీరు చూపించినటువంటి చొరవ వల్లనే ఈరోజు బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి రేవంత్ అన్న అధ్యక్షతన వారి సూచనల మేరకే ఈరోజు మార్పు తీసుకురావడం అంటే ఆ రోజు మీ రోజు మీకే సాధ్యమైంది. 2014లో కూడా మనం తెలంగాణ తీసుకొచ్చినామంటే ఆ రోజు కూడా కొట్లాడి యువకులు తీసుకొచ్చినాం, యువకులు తీసుకొచ్చిండ్రు. ఈ రోజు కూడా 10 సంవత్సరాలు బీఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి పాపాలని తరిమి కొట్టడం అంటే అది మీకే సాధ్యమైంది. దయచేసి మళ్ళీ ఒకసారి మనం మొన్న బీఆర్ఎస్ ఏ విధంగా అయితే బొందబెట్టామో మరొకసారి ఈ 10 సంవత్సరాలు బీజేపీ భాజపా గవర్నమెంట్ ఏదో సెంట్రల్ అయితే ఉన్నదో దాన్ని కూడా తరిమి కూకటి వేళ్ళతో తరిమి కొట్టవలసిన అవసరం ఉంది. ఆ బాధ్యత కూడా ఖచ్చితంగా మీరే తీసుకోవాలని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేస్తాం. ఈ 10 సంవత్సరాలు ఏం చేస్తున్నారో వాళ్ళు బాగా ఏం చేస్తున్నారో మనకు అందరూ కూడా తెలుసు. ఈ రోజు రామ్మోహన్ అన్న చాలా క్లుప్తంగా చెప్పిండు మీకు, నేను దాని దగ్గర పోలేను. కానీ ఈ 10 సంవత్సరాలు వాళ్ళు ఏం చేసారో తిరిగిండ్రు. గౌరవ సోనియా గాంధీ గారు కానివ్వండి, మన రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు కానీ 6 గ్యారంటీలు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తామో చెప్పినాం. మీరు ఇంటింటికి తిరిగి మేము ఖచ్చితంగా మీరు కాంగ్రెస్కి అవకాశం ఇవ్వండి, మేము 6 గ్యారంటీలను ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి బల్ల గుద్ది మీరు 10 సార్లు కాదు 20 సార్లు ఒక్కొక్క ఇంటికి పోయి కూడా ఆ ఓటర్ని కాంగ్రెస్కు ఓట్లు ఇస్తామన్న దగ్గర కూడా మీరు ఇంటికి పోవడం జరిగింది. మీరు ఆ రోజు ఇంటికి పోయి ఏదైతే కసితో పనిచేసిండ్రో మీకు చెప్పినటువంటి 6 గ్యారంటీలు కూడా తప్పకుండా మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేయడానికి కూడా సిద్ధంగా ఉండడనే విషయాన్ని కూడా మీరు రేపు మళ్ళీ గ్రామంలో ప్రతి ఇంటికి ప్రతి ఓటర్కు చెప్పవలసిన అవసరం ఉంది. మనము గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే మొట్టమొదటి సంతకం కూడా 6 గ్యారంటీల పైన పెట్టడం జరిగింది. 6 గ్యారంటీల పైన పెట్టడమే కాకుండా 2 గ్యారంటీలు ఇమ్మీడియట్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మీరు ప్రతి ఇంటికి, ప్రతి మహిళా సోదరు కాదు కానివ్వండి, ప్రతి అన్నకు కానివ్వండి, ప్రతి చెల్లికి కానివ్వండి చెప్పవలసినటువంటి బాధ్యత ఆ రోజు ఏ విధంగా అయితే మీరు తీసుకున్నారో రేపు బీజేపీని బొందబెట్టడానికి, రేపు పార్లమెంట్ ఎలక్షన్లో మన రజితనాన్ని గెలిపించడానికి మాత్రం తప్పకుండా ఈ విషయాలు క్షుణ్ణంగా చెప్పవలసినటువంటి గురుతర బాధ్యత మాత్రం ఖచ్చితంగా మీ యువజన కాంగ్రెస్ పార్టీ మీకే ఉంటుంది. అది మీరే ఆ ఓటర్ని మార్చే శక్తి ఉన్నది, మీ దగ్గరనే ఉంది. మీరు ఖచ్చితంగా ఈ 15-20 రోజులు ఒక్కసారి కాదు, రేపటి నుంచి మీరు బూత్ కమిటీలు గ్రామ గ్రామంలో ఇల్లు ఇల్లు తిరగవలసినటువంటి ఉంది. ఇప్పుడే మాట్లాడుకున్నాం, మీరు దయచేసి ఇప్పటికే లేట్ అయిపోయింది. ఎందుకంటే మనకి క్యాండిడేట్లకు డిఫరెన్స్ అయ్యి ఒక క్యాండిడేట్ అని చెప్పి ఒక మీటింగ్ పెట్టుకున్న తర్వాత చేంజ్ కావడంలో కొద్దిగా లేట్ అయింది వాస్తవమే. అయినా వచ్చిన తర్వాత కూడా అన్ని మండలాల్లో ఒక మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. ప్రతి గ్రామ గ్రామం ఎంపీ గారిని తీసుకొచ్చి కూడా అన్ని మండలాలు కూడా తిప్పియడం జరిగింది. ఈ రోజుకు అన్ని మండలాలు కూడా నిన్నటితో అయిపోయినాయి. ఈ రోజు వరకు కూడా అనుకుంటే ఈ రోజు బాగా పెళ్లిళ్ళు ఉన్నాయి. రేపటి నుంచే గ్రామ గ్రామాన ప్రతి ఇంటికి మీ యువజన సంఘం, మీ కార్యకర్తల ద్వారా, మీ యూత్ ద్వారానే ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ ఏ విధంగా అయితే గతంలో చేసినామో రేపటి నుంచే అవి స్టార్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. దాంట్లో మీరు గురుతరమైనటువంటి బాధ్యత అది మీ భుజస్కంధాల పైనే ఉన్నది. మీరు అవతల మేము ఊర్లలో పోయినప్పుడు కొన్ని క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి, అయినా మేము చెప్తా ఉన్నాం వాళ్ళకి తప్పకుండా మనం వచ్చి 4 నెలలు అవుతా ఉన్నది, ఎప్పుడే కానీ పిల్ల పుట్టిందంటే రోడ్డు మీద నడవాలంటే నడవలేదు, కొద్దిగా టైం ఇవ్వండి, మాకు టైం ఇస్తే ఖచ్చితంగా మేము అన్ని కూడా చేసి చూపిస్తాం. గెలిచిన 4 నెలలు వెంబడే 4 గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేసినాం. 5వ గ్యారంటీ కూడా మన నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారు 3500 రూపాయలు ఇల్లు ఇచ్చిండు. ఇది కూడా మీరు చెప్పవలసినటువంటి బాధ్యత ఉంది. దయచేసి ప్రతి ఒక్కరికి ఈ 4 గ్యారంటీలలో కూడా బస్సు కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇంకా ఒకటి కరెంటు బిల్లు ఒకటి అక్కడక్కడ మనకు ప్రాబ్లం కూడా అవుతుంది. దాన్ని అందరూ కూడా మీరు యువజనులే, మీరే యూత్ అంతా కూడా మీరు అలర్ట్ కావాల్సిన అవసరం ఉంది. కొంతమంది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు బిల్లు ఇవ్వకుండా మాకు పైసలు ఏంటి అని అడుగుతా ఉన్నారంట. దాన్ని మీరంతా కూడా ఎక్కడిదక్కడనే అలర్ట్ కండి దయచేసి. ఎవరు మార్చి 1 నుంచి 200 యూనిట్ల వరకు ఉన్నటువంటి బిల్లుని 700 రూపాయలు ఎవరికైతే వస్తుందో దాంట్లో ఒక్క రూపాయి కూడా ఎవరు కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కు కట్టవలసిన అవసరం లేదు. ఇది క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. దీంట్లో ఎవరన్నా అధికారులు అడిగితే మీరు నాకు చెప్పండి, అధికారిని బంధించండి, అవసరం అనుకుంటే అధికారిని సస్పెండ్ అయినా చేద్దాం. కానీ ఒక్క రూపాయి మన దగ్గర నుంచి మన ఊర్లలో ఆ పేద బీద బడుగు బలహీన వర్గాల నుంచి ఏ ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు. దాంట్లో యువజనులు మీరందరూ కూడా యూత్ ముందుండి నడుము బిగించి ఖచ్చితంగా మన వాళ్ళకు మీరు సాయం చేయవలసిన అవసరం ఉంది. దయచేసి మనం ఆ రోజు చెప్పినాం, సిలిండర్ కూడా మనం ఏదైతే 500 రూపాయలకు సిలిండర్ ఇస్తున్నామో మిగతాది కూడా బ్యాంక్ అకౌంట్ ద్వారా వాళ్ళకి నేరుగా బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి. మనకు ఎమ్మెల్సీ నోటిఫికేషన్ కొద్దిగా ముందు, ఎంపీ కొద్ది కొద్దిగా ముందు వచ్చింది కనుక వాళ్లకు క్లియర్గా మనం జీవో రూపకంగా ఇవ్వలేకపోయినాం. అదే ఏ రోజైతే మనము 500 సిలిండరు 200 యూనిట్లకు ఆ రోజు అయితే ప్రవేశపెట్టినామో అదే రోజు జీవో రావడం మనకు మహబూబ్నగర్తో అనుసంధానంగా ఉన్నటువంటి వికారాబాద్ జిల్లా కనుక మనకు కొద్దిగా ఇబ్బంది అవుతా ఉన్నది. దీన్ని అందరూ కూడా మీరు గమనించి ప్రతి ఒక్కరికి ఇంటింటికి తిరిగి చెప్పవలసిన అవసరం ఉంది. మార్చి నుంచి ఖచ్చితంగా వాళ్లకు 500 రూపాయలకి సిలిండర్, మిగతా అమౌంట్ కూడా బ్యాంక్ అకౌంట్లో వేసే రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోండి. దయచేసి మేము వేపిస్తామని చెప్పి మన అక్కలకు మన అమ్మలకు అందరికీ గ్యారంటీ ఇవ్వాల్సిన అవసరం. రేపు పొద్దుగాల వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఖచ్చితంగా అడుగుతారు. దీనిపైన మీరు నొక్కి చెప్పవలసిన బాధ్యత మీ పైన ఖచ్చితంగా ఉందని చెప్పి కూడా ఒకసారి మీకు అందరు కూడా తెలియజేస్తామని సోదరులారా. ఇదే కాకుండా మేము గతంలో చెప్పినాం, ఆ రోజు కూడా మనం ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇస్తామని చెప్పినాం. 3500 ఇల్లు మన దగ్గర రెడీగా ఉన్నాయి. మనకు జూన్ 3 తారీఖు నాడైతే మనకు కోడ్ అయిపోతుంది. ఖచ్చితంగా మీరు ఇళ్ళన్నీ కూడా మీరు ఎవరెవరికి ఎక్కడెక్కడ అవసరం ఉన్నదో ఇల్లు రాసివ్వండి. ఆ రోజే నేను చెప్పినా, నేను ఖచ్చితంగా మీ యూత్ తరపు నుంచే ఖచ్చితంగా ఇందిరమ్మ కమిటీలో 5 మందిలో ఖచ్చితంగా ముగ్గురికి తగ్గకుండా తీసుకుంటామని చెప్పినా, అదే ప్రకారం తాండూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోనే మీ యూత్ని ఎంకరేజ్ చేస్తాం. ఖచ్చితంగా రేపు లోకల్ బాడీస్లో కూడా సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, సొసైటీ చైర్మన్స్ కానివ్వండి, ఖచ్చితంగా యూత్ని ఎంకరేజ్ చేస్తాం. మీరంటే మీ సామర్థ్యం నిరూపించుకోవాలి. మీరు వర్క్ చేయండి, నేనుంటంటే కుదరదు. మీకు ఒక చక్కటి అవకాశం ఇది. మీ బూతులలో ఎక్కడైతే మీరు పనిచేస్తారో అక్కడ మెజార్టీ తీసుకురావాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటది. మీకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా నేను చేస్తాను. నేను మీ గతంలో చెప్పిన, నేను ఒక నాయకుడిలాగా కాదు, ఒక సేవకుడిలాగా పనిచేస్తాను చెప్పిన. నేను 4 నెలల దాదాపుగా 100-120 రోజులు అయితే ఉంది. 100 రోజులు మీకు తాండూరునే ఉంటా ఉన్నాను. ఎక్కడ కూడా పోతలేను. రోజు 100 రోజులకు.
Audio Jungle.